హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు recipe వచ్చేసి వైట్ mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీ, రోటీ, పుల్కా ఇలాంటి వాటిలోకి ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా పది నుంచి పన్నెండు జీడిపప్పుల్ని ఈ విధంగా వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని వాటర్ తీసేసి జీడిపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే మూడు ఆనియన్స్ని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకొని ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇది అరకప్పు వరకు ఉంటుందండి. హాఫ్ కేజీ మటన్కి త్రీ ఆనియన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఈ ఆనియన్ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకునేదైతే చాలా చాలా బాగుంటుందండి ఫ్లేవరు. మనం ఎప్పుడైనా సరే ముందుగానే స్టోర్ చేసుకునే దానికన్నా అప్పటికప్పుడు దంచుకునే దాంట్లో టేస్ట్ చాలా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత హాఫ్ కేజీ మటన్ని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. మరీ చిన్నగా ఉండకూడదు, అలానే మరీ పెద్దగా ఉండకూడదండి. మీడియం సైజులో ముక్కల్ని కొట్టించుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. మటన్ కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, పది నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే రెండు స్పూన్ల కారం, one spoon salt, half teaspoon garam masala, one teaspoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్, తర్వాత హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ వేయాలండి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదండి, మనం పాల మీద మీగడ తీస్తాం కదా, ఆ మీగడని మిక్సీలో వేసుకొని వేసుకుంటే అదే ఫ్రెష్ క్రీమ్. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా బయట కూడా దొరుకుతాయి, అవైనా సరే తెచ్చుకొని వేసుకోవచ్చు. అన్నీ హాఫ్ హాఫ్ కప్ చొప్పున వేసుకోవాలి. ఇంక ఇందులో వాటర్ ఏమి వేయాల్సిన పని లేదండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి విజిల్ పెట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మటను లేతగా ఉంటే త్రీ విజిల్స్ అయితే సరిపోతాయండి. కొంచెం ముదురుగా ఉంటే ఆరు ఏడు విజిల్స్ వరకు వేయించుకోండి. త్రీ విజిల్స్ తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూడండి, మనకి mutton curry రెడీ అయిపోయింది. కొంచెం పలచగా ఉంది కాబట్టి స్టవ్ ఆన్ చేసి ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటికి పోతుంది. మనం ఇందులో వాటర్ ఏమీ వేయలేదు కాబట్టి పెరుగు, ఫ్రెష్ క్రీమ్ ఇవన్నీ వేసాం కదా, అందుకని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మనకి ఆయిల్ పైకి తేలిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. వైట్ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇందులో పూర్తిగా కారాన్ని వాడాను. మీరు సగం కారాన్ని సగం చిల్లీ ఫ్లేక్స్ని వాడుకుంటే బాగుంటుంది. ఇంతేనండి, టేస్టీగా జ్యూసీ జ్యూసీగా వైట్ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ recipe నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఈ recipe ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching.